Hello everyone, I am Karthik. Welcome to Karthik Tech TV11. ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పబోతున్నాను అంటే, మన మొబైల్ ఫోన్ అనేది థెఫ్ట్ అయినా లేదా మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా యూజ్ చేస్తూ ఉన్నా కూడా, I mean password అనేది ఓపెన్ చేయడానికి ట్రై చేస్తారు కదా ఎవరో ఒకరు, వాళ్ళ ఫోటో అనేది మన మెయిల్కి వస్తే ఎలాగుంటుంది అనేది ఒకసారి అయితే మీరు ఆలోచించుకోండి. సో అలా ఎలాగ సెట్ చేసుకోవాలి మన మొబైల్ ఫోన్ నుంచి అనేది ఈ వీడియోలో టాపిక్ అనమాట మనది వచ్చేసి. సో మన ఫ్రెండ్స్ ఓపెన్ చేయడానికి ట్రై చేసినా అది పాస్వర్డ్ ఓపెన్ అవ్వకపోతే వాళ్ళు ఎక్కడికి తీసుకొని వెళ్ళారు, ఇక్కడే ఉంటుంది అనమాట. మన మొబైల్ ఫోన్ అనేది అక్కడే ఉంటుంది. బట్ ఎవరైనా దొంగతనం అనేది చేశారనుకోండి, మన మొబైల్ ఫోన్ అనేది ఇంకా దొంగిలించుకొని వెళ్తే అది ఇంకా తిరిగి వచ్చినట్టు రాదు అసలు మనకు. సో అప్పుడు ఏంటంటే మనకు వాళ్ళ ఫోటో అనేది ఉండడం వల్ల మనం కంప్లైంట్ ఇచ్చేటప్పుడైనా యూజ్ అనేది అవుతుందన్నమాట. ఆ ఫోటో అనేది అది వయ్యా మెయిల్ ద్వారా అయితే మనకు వస్తుంది ఫ్రెండ్స్. మన మొబైల్ ఫోన్లో సేవ్ అవ్వడమే కాదు, మనకు మెయిల్ ద్వారా అయితే వస్తుంది. సో that మనకు ఎక్కడైనా మెయిల్ అనేది లాగిన్ చేసుకున్నట్టయితే అందులో మనకు ఆ ఫోటో అనేది అవైలబుల్ అయితే ఉంటుందన్నమాట. అది ఎలాగనేది ఈ వీడియోలో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈ యాప్ నేమ్ వచ్చేసి CrookCatcher అని అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యాప్ అనేది మనకు ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది ప్రొవైడ్ చేసేస్తాను, అక్కడ క్లిక్ చేసినా డైరెక్ట్ ప్లే స్టోర్లోకి వెళ్తారు. సో ఇక్కడ ఐకాన్ అనేది స్క్రీన్ షాట్ కనిపిస్తుంది కదా, ఐకాన్ అనేది చూసి ఇన్స్టాల్ అనేది చేసుకోండి. యాప్ అనేది జస్ట్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ అనేది చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు 2 ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మన మొబైల్ ఫోన్ అనేది పోయినప్పుడు కావాలి అన్నప్పుడు ఈ పైన అయితే తీసుకోవాలన్నమాట. రికవరీ చేసుకోవాలనేటప్పుడు ఈ ఆప్షన్ అనేది యూజ్ చేసుకోండి. మనం జస్ట్ ఈ వీడియోలో ఏంటంటే ఫోటో అనేది మన పాస్వర్డ్ అనేది ట్రై చేసినప్పుడు photo capture చేసి మన మెయిల్కి ఎలాగ రావాలి అనేది టాపిక్ కాబట్టి అంతవరకే చూద్దాం. సో సెకండ్ ఆప్షన్ అయితే తీసుకుందాం మనం. ఎవరైనా మన మొబైల్ ఫోన్ అనేది యూజ్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఈ ఆప్షన్ అనేది మనకు యూజ్ అవుతుంది అనమాట. జస్ట్ ఇక్కడ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసేయండి. సో మీ మొబైల్ ఫోన్కు ఏదైతే టైప్ పాస్వర్డ్ అనేది ఉందో అది ఇక్కడ అయితే సెలెక్ట్ చేసుకోండి. ప్యాటర్న్ ఉందా, పిన్ ఉందా, పాస్వర్డ్ ఉందా అని అడుగుతుంది. సో నా దానికి వచ్చేసి పిన్ అనేది ఉంది కాబట్టి నేను పిన్ అనేది ఉంచుతున్నాను. సో ఏదైతే మీ మొబైల్ ఫోన్కు ఉందో అది తీసుకోండి మీరు. సో తీసుకున్న తర్వాత జస్ట్ నెక్స్ట్ మీద క్లిక్ చేసేయండి. సో ఇక్కడ మనకు పిక్చర్ అనేది తీసుకుంటుంది, ఇక్కడైతే చూపిస్తుంది కరెక్ట్గా. అన్లాక్ అనేది చేయడం ఫెయిల్ అయిందంటే మనకు ఫోటో అనేది తీసుకొని మనకైతే సెండ్ అవుతుంది. ఇక్కడ ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్లోనే ఉంచుకోండి. సో అది ఎనేబుల్లోనే ఉంటుంది, డిజేబుల్ అయితే అవ్వదు. సో అలాగే వదిలేయండి ఆప్షన్ అనేది. నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసేయండి. టిక్ మార్క్ అనేది లేకపోతే అక్కడ టిక్ మార్క్ అనేది ఇచ్చేయండి. ఇక్కడ కూడా నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసేయండి. సో ఇక్కడ మనకేంటంటే ఇక్కడ ఉన్న ఆప్షన్స్ అన్నీ ఎనేబుల్ చేసుకోవాలన్నమాట కంపల్సరీ. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది అవుతూ ఉంటుంది ఆ యాప్ అనేది. అండ్ ఆల్సో ఆటో స్టార్ట్ అనేది ఉంటుంది. ఆటో స్టార్ట్ అంటే మనం ఎవరైనా ట్రై చేశారనుకోండి పాస్వర్డ్ అనేది తీయడానికి, అప్పుడు అది పాస్వర్డ్ అనేది ఓపెన్ కానప్పుడు ఏంటంటే మనకు డైరెక్ట్ ఈ యాప్లోకి వచ్చి అక్కడ ఫోటో అనేది చూపించడం జరుగుతుంది. అండ్ ఆల్సో వయా మెయిల్ కూడా మనకు వస్తుంది అనమాట. సో అన్నీ ఎనేబుల్ అనేది చేసుకొని ఇక్కడ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసేయండి. సో అక్కడ బ్యాక్ మీద అయితే క్లిక్ చేసేసి నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక్కడ చూసుకోవచ్చు లొకేషన్ అనేది కూడా ఎనేబుల్ అయితే ఉంచేయండి. సో ఇక్కడ మెయిల్ అనేది కూడా ఎనేబుల్ అయితే ఉండాలి. సో ఇది ఆఫ్ చేయాలి అన్నా మనకు ఆఫ్ ఆప్షన్ అయితే ఉండదు అనమాట. ఇక్కడ కంపల్సరీ ఇవన్నీ ఎనేబుల్లోనే ఉండాలి. సో ఎనేబుల్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే 7 days free trial అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అంటే వస్తుంది కానీ నోటిఫికేషన్ అనేది మనకి ఎవరైనా ఓపెన్ చేయడానికి ట్రై చేసిన ఇటువంటివన్నీ. బట్ ఏంటంటే ప్రీమియం తీసుకుంటే ఇంకా ఎక్కువ ఆప్షన్స్ అనేవి అయితే ఉంటాయి మనకు. సో మీరు ఒకవేళ మెయిల్ అనేది ఏది ఉంది, I mean already ఇంతకుముందు మెయిల్ అనేది ఇచ్చాను అనమాట. మీరు అక్కడ క్లిక్ చేసిన వెంటనే మెయిల్ అనేది చూపిస్తుంది మనకు. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఈమెయిల్ అనేది కనిపిస్తూ ఉంటుంది, దీని మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ మనకు సెండ్ ఈమెయిల్ టు అని కనిపిస్తుంది కదా, ఇక్కడ చూసుకున్నట్టయితే ఈమెయిల్ అడ్రస్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు ఏదైతే ఈమెయిల్ అడ్రస్ అనేది ఇస్తారో ఆ ఈమెయిల్ అడ్రస్కి అనేది మెయిల్ రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ క్లిక్ చేసేయచ్చు, ఇక్కడ మెయిల్ అనేది చేంజ్ చేసుకోవచ్చు మీకు కావాలి అనుకున్నట్టయితే. ఇప్పుడు ఏంటంటే ఒకసారి మళ్ళీ ట్రై చేద్దాం మనం, మెయిల్ అనేది వచ్చిందా లేదా అనేది కూడా చూద్దాం. ఇందాక మనం ట్రై చేసాం కదా, సో మెయిల్ కూడా ఓపెన్ చేసి నేను ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు మెయిల్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ రీలోడ్ చేశాను. సో ఇక్కడ మెయిల్ అనేది కూడా వచ్చింది ఫ్రెండ్స్ మనకు చూసుకున్నట్టయితే. ఇక్కడ ఇది ఫైల్స్ అయితే లోడ్ అవుతుంటాయి కొంచెం. ఇక్కడ చూసుకున్నట్టయితే నేను ఇప్పుడు ఏదైతే వీడియో అనేది రికార్డ్ చేస్తున్నానో ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది, ఆ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది, పైన ఉన్నవి ఇవన్నీ కనిపిస్తూనే అది ఫోటో అనేది అయితే క్యాప్చర్ అనేది చేసింది అనమాట. 2 ఫొటోస్ అనేది తీసింది, విత్ ఇన్ మిల్లీ సెకండ్స్ గ్యాప్లో అయితే ఫొటోస్ అనేది తీసింది అనమాట. మన మొబైల్ ఫోన్ ఎవరైనా తీసుకొని వెళ్ళినా కూడా దాన్ని ట్రై చేశారనుకోండి పాస్వర్డ్ అనేది ఓపెన్ చేయడానికి, ఈ విధంగా మెయిల్ అనేది అయితే వస్తుంది. ఆ ఫొటోస్ అనేవి మీరు ఇంకో డివైస్లో మీ మెయిల్ అనేది లాగిన్ చేసుకున్నట్టయితే ఆ ఫొటోస్ అనేవి మీకు అవైలబుల్లో ఉంటాయి. మీరు ఆ కంప్లైంట్ అనేది రైజ్ చేసుకోవచ్చు అనమాట. I mean complaint అనేది ఇవ్వచ్చు ఎక్కడైనా కావాలి అంటే. మీ ఫోన్ తీసుకొని వెళ్ళారు, ఇలాగ ఈ ఫొటోస్ను బేస్ చేసుకొని మీరు కంప్లైంట్ అనేది ఈజీగా ఇచ్చుకోవచ్చు. అండ్ ఆల్సో కొద్దిగా కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఇమేజెస్ అనేది డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ అనేది వచ్చింది. ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేసేస్తే మనకు డౌన్లోడ్ అనేది అవుతాయి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, నేనైతే ఓపెన్ చేసేస్తున్నాను. ఇక్కడ ఇమేజ్ అనేది వచ్చింది. ఈ విధంగా మనకు ఇమేజెస్ అనేవి వస్తాయన్నమాట. మన పాస్వర్డ్ అనేది రాంగ్ ఎవరైనా టైప్ చేశారంటే మన మొబైల్ ఫోన్ది. ఇంకోసారి కావాలన్నా మీకు టెస్ట్కు చూపిస్తాను, జస్ట్ టైం వేస్ట్ చేయాలని కాదు, బట్ చూపిద్దాం అనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఏంటంటే రీలోడ్ చేద్దాం ఒకసారి వచ్చేసి. సో ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు మెయిల్ అనేది అయితే వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నా కూడా మనకి ఇమేజెస్ అనేవి ఇక్కడైతే వస్తాయి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఒక ఇమేజ్ అనేది వచ్చిందనమాట మనకు. ఈ విధంగా ఇమేజ్ అనేది అయితే వస్తుంది. మీరు కావాలి అంటే ఇక్కడ నుంచి డౌన్లోడ్ అనేది కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ప్రాపర్గా అయితే ఇమేజ్ అనేది క్యాప్చర్ చేసింది. సో ఈ విధంగా ఈ యాప్ను మీరు యూజ్ అనేది చేసుకోవచ్చు. మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి మీకు అర్థమైంది అనుకుంటున్నాను క్లియర్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అనేది చేయండి, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. మీకోసం మంచి మంచి వీడియోస్ అనేది తీసుకొని వస్తాను ఫ్యూచర్లో కూడా. ఇటువంటి వీడియోస్ మీరు మిస్ కాకూడదంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. సో that ఇక్కడ నుంచి ఏ వీడియో మిస్ కాకుండా ఉంటారు మన ఛానల్ నుంచి వచ్చేటి. మన ఛానల్లో ఉన్న రీసెంట్ వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ సైడ్ 2 వీడియోలు కనిపిస్తున్నాయి. ఈ 2 వీడియోస్ మీద ఒక లుక్ అనేది వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.